అందరికీ జై శ్రీరామ్. అయోధ్య శ్రీరామ మందిరం నమూనా ఆలయం సెట్టు gunturలో వేయడం జరిగిందండి. అది మీ అందరికీ వీడియో రూపంలో చూపించడం కోసం నేను రేపల్లె నుంచి గుంటూరు వెళ్ళి వీడియో తీయడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన channel Repalle local channel subscribe చేయండి. జై శ్రీరామ్. ఈ సెట్టుని డిసెంబరు ఇరవై నాలుగో తారీఖు ప్రారంభించడం జరిగిందంటండి. అక్కడ నేను వివరాలు కనుక్కున్నాను. రేపు పదిహేనో తారీఖు అనగా శివరాత్రి రోజు వరకు మాత్రమే మనకి ఈ అయోధ్య రామ మందిరం సెట్టు ఉండడం జరుగుతుంది. ఈలోపు ఎవరైనా అవకాశం ఉన్నవాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా చూడండి. అలాగే దీని ఎంట్రన్స్ టికెట్ వంద రూపాయలు తీసుకుంటున్నారండి. ఇది రామమందిరం సెట్టు మాత్రమే కాకుండా దీనికి బ్యాక్ సైడ్లో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం అయింది. రెండింటికి కలిపి వంద రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు. ఇది ఎక్కడ ఉన్నదంటే గుంటూరు నుంచి కాకాని వెళ్ళే రోడ్లో కిమ్స్ హాస్పిటల్ అనే పక్కనే ఈ సెట్టుని వేయడం జరిగిందండి. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు కామెంట్ పెట్టండి, నేను లొకేషను షేర్ చేస్తాను.
అలాగే రెండు చేతులతో చప్పట్లు కొడుతూ ఓ ఆహా. ఏ ఏ మళ్ళీ పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా,
మన భారతదేశపు పౌరునిగా,
కరసేవకుడై కదలాలి,
జనసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడినే కట్టాలి,
శ్రీరాముని గుడినే కట్టాలి.
ఇప్పుడు ఇప్పుడు లేపాలి చేతులు, చప్పట్లు కొడుతూ బలి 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 భజరంగి జై బోలో జై బోలో భజరంగి,
బలి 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 బజరంగి జై బోలో జై బోలో బజరంగి,
బలి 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 బజరంగి జై బోలో జై బోలో బజరంగి.
బలి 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 బజరంగి జై బోలో జై బోలో బజరంగి.
పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా,
భలే భలే పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా,
భారతదేశపు పౌరునిగా.
ఓహో అచ్చా,
జై శ్రీరామ్.
అందరూ పాడాలి స్వాములు. జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్
జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
గుండెలో నిలుపర రాముని రూపం,
గుండెలో నిలపర రాముని రూపం,
అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం,
అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం.
గుండెలో నిలుపర రాముని రూపం,
గుండెలో నిలపర రాముని రూపం,
అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం,
అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం.
గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చామురా జన్మభూమిదే.
గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమి.
తూటాలు ఎదురైనా తల్వారులెన్నున్నా,
తోటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
తూటాలు ఎదురైనా తల్వారులెన్నున్నా,
తోటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
రోషంతో రొమ్ము విడిచి ముందు కొరకరా. శ్రీరాముని గుడి కట్టేదాకా నిద్రపోకురా. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా,
భలే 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 పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా,
భారతదేశపు పౌరునిగా.
ఓ అచ్చా ఓ స్వామి. ఆహా, ఆహా. Once more.
జై శ్రీరామ్, జై సనాతన ధర్మం.
కేసరి తిలకము నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు,
హనుమంతుని జెండా చేతిలో పట్టు,
అందని జెండా చేతిలో పట్టు,
కేసరి తిలకము నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు,
హనుమంతుని జెండా చేతిలో పట్టు,
అందని జెండా చేతిలో పట్టు.
హిందూ పౌరుషమే చూపించారా ఓ తమ్ముడు, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడు.
పౌరుషమే చూపించారా తమ్ముడు, ఉందిరా తమ్ముడు.
చప్పట్లు. పౌరుషమే చూపించారా ఓ తమ్ముడు, హనుమంతుని అండ ఉంది రామనకు తమ్ముడు.
పౌరుషమే చూపించారా ఓ తమ్ముడు, హనుమంతుని అండ ఉందిరా తమ్ముడు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ శ్రీరామ జయ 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 రామ.
అయోధ్య రామానంద రామ.
అయోధ్య రామానంద రామ.
ఆహా అచ్చా. అయోధ్య రామానంద రామ.
అయోధ్య రామానంద రామ.
దశరథ రామయ్య దయచూపరావయ్య.
ఏ దశరథ రామయ్య దయ చూపరావయ్య.
సీతారామయ్య సిరిగల్ల రామయ్య.
సీతారామయ్య సిరిగల్ల రామయ్య.
అయోధ్య రామానంద రామ.
అయోధ్య రామానంద రామ.
సీతారామ సిరిగల్ల రామ.
ఏ శ్రీరామ జయ జయ రామ.
త్రీ ఎక్స్ అనమాట, అందుకే ఈ రేంజ్లో ఉంటుంది వ్యవస్థ. క్లారిటీ కానీ తర్వాత తీసేస్తా.
ఇప్పుడు మాటలు వస్తాయి ఈ రెండు మ్యూజిక్ పెట్టేస్తా, మ్యూట్ చేసేస్తా.
ఈ పాటలు పెడతా ఏదో ఒకటి. ఇంతసేపు వాయిస్ ఇవ్వాలని నేను ఆడ ఇచ్చేది. బాబా ఏమి ఎగురుతున్నాడు ఆంజనేయ స్వామి.
అవును.
కార్యసిద్ధికై తెగించు పోరులో గ్రహాలు శుభమని అనుగ్రహించవా. మాతృసేవకై తపించు త్రోవలో జయాలు జయమని ఆశీర్వదించవా.